Welcome to T V triple nine news. Samsthan Narayanapuram మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం చైర్మన్ జక్కిడి జంగారెడ్డిపై బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఆరు కోట్ల అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలు చేయడంతో టీవీ త్రిబుల్ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్తో చైర్మన్ జక్కిడి జంగారెడ్డి మాట్లాడుతూ ఆరు కోట్ల అవినీతికి పాల్పడినట్లు నిరూపిస్తే నడి చౌరస్తాలో ప్రాణత్యాగానికైనా సిద్ధమే, మీరు నాపై ఆరోపణలు చేశారు కదా, మీరు సిద్ధమేనా అని హెచ్చరించారు.
ట్రిపుల్ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్ సార్, మీపై ఆరు కోట్ల అవినీతి పాల్పడ్డట్టు నడి చౌరస్తాలో ధర్నా చేస్తారు సార్ పట్టోళ్ళు, దాని విషయం దాని గురించి చెప్పండి సార్.
నా పేరు జంగారెడ్డి, నారాయణపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ని. ఏదో ప్రతిపక్షాలు చేసిన ఆరోపణ మాత్రమే తప్పితే రైతులు కాదు. ఏదో ధాన్యం కొనుగోలు కేంద్రాలలో అవినీతి జరుగుతుందని వాళ్ళు ఆరోపణ చేసారు. కేవలం రాజకీయ కక్షపూరితంగా వాళ్ళు నాపై ఆరోపణ చేసారు తప్పితే ఏ రైతు కూడా నా మీద ఆరోపణ చేయలేదు. ధాన్యం కొనుగోలు సెంటర్లలో రైతులు ఉంటారు. రైతులు పండించిన ప్రతి పంట రైతుల సమక్షంలోనే కాంట వేయడం జరుగుతుంది. రైతులే దగ్గరుండి కాంట వేయించుకుంటారు ధాన్యాన్ని. ధాన్యము కేవలం రైతులే కాకుండా అలా రిపోర్టర్లు ఉంటారు, రైతులు, ప్రజాప్రతినిధులు కూడా ఉంటారు. వాళ్ళు కూడా దగ్గరుండి రైతులలాగానే జోకించుకుంటారు. మరి అప్పుడు కనబడని ఆరోపణ, అప్పుడు ఎక్కువ జోకి ఎక్కువ తూకం వేసారనే ఆరోపణ అప్పుడు చేయలేదు. వాళ్ళు ప్రత్యక్షంగా వాళ్ళు జోకించుకున్న వాళ్ళు కూడా చేయలేదు. కేవలం మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉంటుంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాము. ఏదో కాంగ్రెస్ పార్టీలకు ఏదో రాజకీయ లబ్ధి కోసమో లేకపోతే నేను చేసిన అవినీతిని కప్పిపుచ్చుకోవడం కాదు, ఈ ప్రాంతం అభివృద్ధి చేయడం అభివృద్ధి జరుగుతుందని ఈ ప్రాంత బిడ్డగా దాన్ని ఆకాంక్ష కాంక్షిస్తూ పార్టీలో చేరినాం తప్పితే ఇంక వేరే రకమైన ఉద్దేశం లేదు. నాపై వచ్చిన ఆరోపణలన్నీ అవాస్తవం. నా పైన వచ్చిన ఆరోపణలు ప్రతిపక్షాలు ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ చేసిరో ఆ నిరూపిస్తే నేను నడి చౌరస్తలో ప్రాణత్యాగానికైనా నేను సిద్ధంగా ఉన్నా. దయచేసి రైతులందరూ గమనించాలి. కా ఆ కళ్ళబొల్లు మాటలు, ఉత్త ఆరోపణలు, గాలి గాలి మాటలు మాట్లాడిన ఈ ప్రజా ఎవరైతే ప్రతిపక్ష పార్టీలు ఉన్నారో ఏదో నా మీద రాజకీయంగా శాసించడం కోసము తప్పితే ఇంకా వేరే ఉద్దేశం లేదు. నేను పార్టీ మారినంత మాత్రాన బీఆర్ఎస్ మొత్తం ఖతమైపోయింది, నేనుంటే ప్రజాబలము రైతుల బలం నా వెంట ఉన్నదని నన్ను ఏ రకంగా బదనాం చేయాలనే ఆలోచన తప్పితే వాళ్ళకు వేరే లేదు. వాళ్ళు అంతా ఆ రకంగానే నన్ను బదనాం చేయడం జరిగింది. ఇదంతా అవాస్తవం. దీన్ని నేను ఖండిస్తున్నా. నిరూపిస్తే, ఎవరైనా నిరూపిస్తే నేను విలేకరుల సమక్షంలో టీవీ త్రిబుల్ నైన్ సాక్షిగా చెప్తున్నా, నడి చౌరస్తల ప్రాణత్యాగం సిద్ధం. వాళ్ళు కూడా నిరూపించలేకపోతే వాళ్ళు సిద్ధమా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా.
పాలకవర్గం వచ్చిన తర్వాత ఈ నారాయణపురం కోఆపరేటివ్ బ్యాంకు ఈ నల్గొండ జిల్లాలలో నూట పది కోఆపరేటివ్ బ్యాంకులు ఉంటే మాది నలభైవ స్థానము యాభైవ స్థానం ఉండే. అసలు నారాయణపురంలో కోఆపరేటివ్ బ్యాంక్ ఉందా లేదా, ఓ చైర్మన్ ఉంటాడా ఉండడా అనేది కూడా తెలియదు జిల్లాలో. మేము వచ్చిన తర్వాత, మేము బాధ్యతలు తీసుకున్న తర్వాత మా కమిటీ కానీ, మా పాలకవర్గం కానీ, మా సిబ్బంది కానీ అందరి సహకారంతో మేము మేము వచ్చినప్పుడు ముప్పై ఎనిమిది వేల రూపాయల లాభంలో ఉన్న సొసైటీ ఈరోజు రెండు కోట్ల రూపాయల లాభాలను తీసుకుని రావడం జరిగింది. మేము పనిచేసిన అకుంఠిత దీక్ష అనుకోవచ్చు, మా సిబ్బంది సహకారము, మా డైరెక్టర్ల సహకారము, ఈ అందరితోటి మేము ఎట్లా ఈ ఈ సొసైటీని అభివృద్ధి తీసుకురావాలి. ఈరోజు మా జిల్లాలో ఈ సొసైటీ ఐదో స్థానంలో ఉన్నది. మేము బాధ్యతలు చేపట్టిన తర్వాత మాకు పోయిన పాలకవర్గం ఒక డెబ్బై అరవై లక్ష అరవై లక్షల రూపాయలు వాళ్ళు మాకు చూయించిపోయారు. మేము అరవై లక్షల రూపాయలని ఎనభై లక్షలు చేసినాం. ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో గోదాం కట్టినాం. మూడు కోట్ల రూపాయల విలువ చేసే ఐదు ఎకరాల భూమి ప్రభుత్వం నుంచి తెచ్చుకున్నాం. గ్రామ పంచాయతీ సహకారంతో ఇక పక్కన రెండు మడిగలు ప్రభుత్వం గ్రామ పంచాయతీ వాళ్ళు ఇచ్చిర్రు. ఒక మీ సేవా కేంద్రం నడుపుకుంటున్నాము, ఎరువులు నడుపుకుంటున్నాము. నేను వచ్చినప్పుడు ఐదు కోట్ల ఆరు కోట్ల టర్నోవర్ ఉన్న సొసైటీ ఈరోజు ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల టర్నోవర్కు మేము అందరం పెంచినాము. ఈ రైతులకే లోన్లు ఇవ్వడమే కాకుండా దీర్ఘకాలిక రుణాలు కూడా ఈ సొసైటీకి సొసైటీ ఇవ్వడానికి ఆ రకంగా కెపాసిటీ పెంచినాము. అంతేకాకుండా.